నమస్తే అక్క, ఇప్పుడు ప్రస్తుతం ప్రెస్ మీట్ పెట్టారు, అసలు ఎందుకు పెట్టారు, దేని గురించి పెట్టారు అక్క? అసలు ప్రెస్ మీట్ ముఖ్య కారణం ఏమిటి?
నిన్న మీ మీడియా మిత్రులు అందరూ చూసినట్టయితే నా వీడియో మొత్తం మేయర్ గారు ట్రోల్ చేస్తున్నారు కాబట్టి నేను ఏం చేస్తున్నా అంటే అదే V6 నుంచి వచ్చిన వీడియో చూసుకోండి, కామెంట్స్ ఎలా పెడుతున్నారో ఆమెకు తగిన బుద్ధి చెప్పిర్రు. ఎందుకంటే మేము అక్కడికి వెళ్ళేది మాకు ప్రజలు ఎన్నుకున్నారు, ప్రతినిధిగా మమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి ప్రజల సమస్యల గురించి ఎన్నుకున్నారు కాబట్టి ఆ సమస్యల గురించి మాట్లాడకపోతే ఆమె నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది. నోటి దూల ఎక్కడ తెలుస్తలేదు ఆమెకి. నోటి దూల తిమ్మరులన్నీ తొందరలో తీరుస్తాము. ఇప్పటిదాకా మేము మా లాంగ్వేజ్ తెలంగాణ లాంగ్వేజ్ మేము ఇట్లనే మాట్లాడతాము. మమ్మల్ని ఎట్లయితే ఒక ఎస్సీ మహిళగా అని చూడకుండా చిన్న చూపు చూస్తుందో మమ్మల్ని ఇప్పటి వరకు ఒక ఎప్పుడు చూసినా నా మీదనే టార్గెట్ పెట్టుడు, నా మీదనే టార్గెట్ పెట్టుడు. ఎందుకు ఆమెకి ఇంతగానం నా మీద ఈర్ష? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మొన్న జరిగిన జూబ్లీ ఎలక్షన్స్లో పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడినప్పుడు ఈమె మాట్లాడింది, ఈమె పక్కకున్నది, నేను మాట్లాడింది ట్రోల్ అవుతుంది. అది ఆమెకి ఏమన్నా బుద్ధి ఉండాలా? ఒక మేయర్గా ఒక ఆడమే ఉండి ఆడమ్మ గురించి మాట్లాడుతున్నప్పుడు అన్నందుకు అదే ట్రోల్ చేసి అదే టార్గెట్ పెట్టుకొని ఈరోజు నన్ను తిట్టడం జరిగింది నిన్న కౌన్సిల్ మీటింగ్. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను ఎందుకు అనాలా? నాకు మైక్ ఆన్ ఇస్తుంది, నాకు మైక్ ఆన్ ఇస్తలేదు, మైక్ ఇస్తలేదు, ఆన్ చేస్తలేదు. ఏంటంటే సునీత గారు మాట్లాడాలంటుంది, మైక్ ఆన్ చేస్తలేదు. కేవలం మేము అడిగింది ఒకటే, మా ఏరియాలో ఫోటోవర్ బ్రిడ్జ్ కావాలి. మా ఏరియాలో ప్రజలందరూ చనిపోతున్నారు, చిన్న చిన్న పిల్లలు, కాలేజ్ వాళ్ళు రోడ్డు దాటాలంటే ఇబ్బంది అవుతున్నాయి. మొన్న రీసెంట్గా రాఖీల పండుగకు ఒక అన్నకు ఒక చెల్లె రాఖీ కట్టనీకి వచ్చి చనిపోయింది. అట్లనే స్వామి మాల మీద చనిపోయిండు, ఒక స్వామి చనిపోయిండు. కాబట్టి మాకు ఒక ఫోటో బ్రిడ్జ్ అడిగినందుకు కేవలం ఆమె దగ్గర మా దగ్గర డబ్బులు లేవు, మా దగ్గర ఇది లేదని అంటున్నారు. 2 కోట్లు అంటున్నారు. 2 కోట్లు ఏం చేయాలి? ఒక గలీలో పోతే ఒక రోడ్ వేస్తే అక్కడ డ్రైనేజ్ ఇష్యూ ఉంటుంది, వాటర్ ఇష్యూ ఉంటుంది. ఒక గలీలో పోతే ఒక గలీలో అయిపోతాయి ఆ రోడ్డు. కాబట్టి ఆ 2 కోట్లు ఎక్కడ సరిపోతాయి? ఆ 2 కోట్ల కోటి రూపాయలు మాకంట, కోటి రూపాయలు పొన్నం ప్రభాకర్ గారు వచ్చి వాళ్ళు ఎప్పుడు చెక్ చేయాలా, ఎప్పుడు వేయాలా? ఇవన్నీ పిచ్చి మాటలు. వీళ్ళు చెప్పేది ఎట్లుందంటే ముంగట కోడిని చూపించి కోడికూర తినండి అన్నట్టు చూపిస్తున్నారు. కానీ కేవలం అంతేగాని ఇంకేం లేదు. ఇంకోటి, ప్రతి ఒక్క తెలంగాణ భాష ఇట్లనే ఉంటది. తెలంగాణ ఆడబిడ్డలు మేము ఇక్కడ తెలంగాణలో పుట్టి పెరిగినాం కాబట్టి, మేము ఇక్కడనే చదువుకున్నాం కాబట్టి నీలాగా సగం ఇంగ్లీషు సగం తెలుగు మాట్లాడము. మేము మాట్లాడితే ఇట్లనే మాట్లాడతాము. మరి మీరైతే అక్కడికి నుంచి వచ్చారు కాబట్టి మీ అయ్యే తరఫు నుంచి వచ్చింది నీకు పోస్ట్, ఆ పోస్ట్ కాబట్టి మీ అయ్యే తరఫు నుంచి వచ్చింది కాబట్టి మీరు అట్లనే ఉండండి. నేను నీతి నిజాయితీగా నేను కార్యకర్తనై కష్టపడి నేను ఒక చిన్న పోస్ట్ నుంచి పెద్ద పోస్టుకు వచ్చిన అంటే ఈరోజు నేను కష్టపడినా కాబట్టినే వచ్చిన. అంతే మీలాగా ఒక మీ దగ్గర డబ్బు ఉంటే మీ దగ్గర పెట్టుకోరి. ఒక నేను దళిత కుటుంబం నుంచి వచ్చిన ఒక కాబట్టి నేను ఇట్లనే ఉంటా.